Manasa TV news కి స్వాగతం. బస్సులు నిలుపుదలపై కొర్విచేడులో విద్యార్థులు, గ్రామస్తుల ధర్నా. కాంగ్రెస్ పార్టీ సీనియర్ యువ నాయకుడు, యూత్ ప్రభంజనం శ్రీనివాస జోక్యం. బషీరాబాద్ మండలంలోని కొర్విచేడు గ్రామంలో విద్యార్థులు, గ్రామస్తులు కలిసి బస్సులు ఆపనందున ధర్నాకు దిగారు. ఎన్నో సంవత్సరాలుగా బస్సులు నిలిచే చోట గత కొన్ని నెలలుగా బస్సులు ఆగకపోవడంతో ప్రజలకు, ముఖ్యంగా విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ యువ నాయకుడు, యూత్ ప్రభంజనం శ్రీనివాస్ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, మేము చిన్నప్పటి నుండి ఇక్కడ బస్సులు నిలిపేసి ఇప్పుడు ఎందుకు ఆపడం లేదని డ్రైవర్లు, కండక్టర్లు సమాధానం చెప్పాలి. ప్రజలు బస్సులు ఆపమని అడిగితే బూతులు మాట్లాడటం సరైంది కాదు. ఇకపై ఇలా చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవు అని అన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
7 గంటలకు వచ్చి అన్ని అవుతాయి. ఇప్పుడు అన్ని లాస్ట్ బస్సు
అది కాదు, లాస్ట్ బస్సు పట్టుకుంటే ఎప్పుడైనా పిల్లలకి చెప్పండి.
అన్ని పోతారు.
కండక్టర్ డ్రైవర్ మంచిగా మాట్లాడతలేరు, ఏం మీకుంటావు?
తర్వాత మళ్ళీ ఆపనంటున్నా మళ్ళా.
ఆపాకు మళ్ళా, ఆపాకు.
కాదు, ఇప్పుడు జరసేపు ఆపమంటే
ఆపాకు. ఈడికెళ్ళి చేసుకొని పోతాము, ఆపదు అప్పుడు. వంట చేయకుండా పోయిలింగ్లో లేకుండా వచ్చినాము.
ఈరోజు మన కొర్విచేడు గ్రామంలో మరి మనందరికీ తెలిసిన విషయం, ఇక్కడ ఉన్న ప్రజలకు, కొర్విచేడు గ్రామాల స్కూల్ పిల్లలకు ప్రతి ఒక్కరికి మనకు తెలుసు. చిన్నప్పటి నుంచి మేము పుట్టకన్నా మొదల నుంచి ఇక్కడ బస్ ఆపుతారు. చిన్న స్కూల్ పిల్లలకు కానీ ఎవరికైనా ఇక్కడ బస్ ఆపుతారు, ఏ ఇబ్బంది లేకుండే. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ బస్సు ఆపనందుకు స్కూల్ పిల్లలకి చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇలా ఇప్పుడు కొర్విచేడు గ్రామ స్టూడెంట్స్, స్కూల్ పిల్లలు కానీ తల్లిదండ్రులు ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నాకి ఎందుకు దిగిండ్రంటే మాకు బస్సు ఆపనందువలన చాలా ఇబ్బంది అవుతున్నది. మళ్ళీ బస్సు ఆపమంటే ఇక్కడ మాకు చాలా ఇష్టం వచ్చినట్లు కండక్టర్లు, డ్రైవర్లు ఇక్కడ తిడుతున్నారు అని వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. మేము గిట ఈ ధర్నాలో పాల్గొన్నాము. ఎందుకంటే ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు ఎస్ఐ సార్ గిట మాట్లాడిండు, ఇది ఏముంటే గిట పరిష్కారం చేపిస్తాము, బస్సులు ఏమైనా ఉంటే ఆపిస్తాము, నేను ఏమైనా ఉంటే గిట మా దృష్టికి తీసుకురండి అని అంటే చెప్పేసిండు. అయితే ముఖ్యంగా ఏమిటంటే పిల్లలకు బస్సు కండక్టర్లు, బస్సు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారట. ఇది సరైన పద్ధతి కాదు ఇట్లా మాట్లాడడం. బూతులు మాట్లాడుతున్నారట. మీరు ఆపను, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి, ఏమైనా అంటున్నారంట. ఏంది ఇట్లా ఆడడం సరైన పద్ధతి కాదు. చిన్నప్పటి నుంచి ఇక్కడ బస్ ఆపుతారు, చిన్నప్పటి నుంచి బస్ ఆపుతారు. బస్ ఆపాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడే ఎమ్మెల్యే గారికి ఇట్లా ఫోన్ చేయడం జరిగింది. మరి ఆయన బిజీలో ఉండడం వలన లేపలేడు. ఈ పరిష్కారము ఇంతతో పరిష్కారం కాకుండా ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా దిగుతామని కొర్విచేడు గ్రామస్తులు, స్టూడెంట్ అందరూ మరి పెద్ద ఎత్తున మళ్ళీ నెక్స్ట్ ధర్నా దిగుతామని కోరుకుంటున్నారు. మరి ఇక్కడ ఇంకోటి కొర్విచేడు గ్రామస్తులు చెప్తున్నారు, ఇక్కడ బోర్డు ఏర్పాటు చేయాలని. 10 రోజుల్లో ఇక్కడ బోర్డు ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా.
5 రోజుల కప్పి 5 రోజులకు బోర్డు పక్కా అవునారా?
5-10 రోజుల్లో ఇక్కడ కొర్విచేడు బోర్డు నేను ఏర్పాటు చేపిస్తా. ఇక్కడ బస ఆపాలని విజ్ఞప్తి చేస్తున్నా. బస
ప్రతి ఒక్క బస్ ఆపాలి డ్రైవర్.
ఆపకుంటే పెద్ద ఎత్తున ధర్నా మళ్ళా.